ఏలూరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ప్రాంగణంలో ఉన్న రెడ్ క్రాస్ తలసేమియా భవనంలో Indian Red Cross Society Eluru జిల్లా శాఖల ఆధ్వర్యంలో రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ విజయవాడ వారిచే తలసేమియా వ్యాధిపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నపిల్లల వైద్య నిపుణురాలు మరియు consultant paediatric hemato oncologist doctor Veena Akkineni మాట్లాడుతూ, దేశంలో తలసేమియా కేసులు పెరగడానికి ముఖ్య కారణం ప్రజల్లో సరైన అవగాహన లేకపోవడమేనని, 6 నెలల నుంచి 18 సంవత్సరాలలోపు పిల్లలు రక్తహీనతతో బాధపడుతున్నట్లయితే డాక్టర్ సలహాతో తలసేమియా, హిమోఫీలియా వంటి స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవాలని అన్నారు. తలసేమియా వ్యాధి పిల్లలకు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ పరిష్కారం ఉన్నప్పటికీ మ్యాచింగ్ దాత దొరకాలని, అది ఖర్చుతో కూడుకున్నప్పటికీ స్వచ్ఛంద సంస్థలు మరియు ప్రభుత్వ సహకారంతో చేస్తున్నామని అన్నారు. అనంతరం తలసేమియా చిన్నారులను పరీక్షించి మందులను సూచించారు. ఈ సందర్భంగా జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ బివి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం సుమారు 10,000 మంది తలసేమియా మేజర్తో పుడుతున్నారని, అలాంటి వారు జీవితాంతం నిరంతరం రక్తమార్పిడి మందులను వాడవలసిందేనని అన్నారు. తలసేమియా చిన్నారులకు రెడ్ క్రాస్ సొసైటీ అండగా ఉంటుందని కృష్ణారెడ్డి తెలిపారు. తలసేమియా స్క్రీనింగ్ క్యాంపుకు హాజరైన తలసేమియా చిన్నారులకు వారి తల్లిదండ్రులు 150 మందికి భోజనాన్ని ఏర్పాటు చేసిన మానవతా విద్యానిధి కమిటీ చైర్మన్ ఆలపాటి నాగేశ్వరరావుకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్నపిల్లల వైద్యులు doctor JV Prasad Reddy, doctor Spandana, Manavata Vidyanidhi committee chairman Alapati Nageswararao, Alapati Venkatalakshmi Prasanna, Laveti Srinu, PRO KV Ramana, Vijayawada Rainbow ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ ఓరియంటేషన్ ప్రోగ్రాంలో భాగంగా 3 నుంచి 4 వేల రూపాయలు అయ్యే టెస్ట్ని 300 రూపాయలకే దీన్ని చేస్తున్నారు. మీకు కావాల్సిన వాళ్ళు, అవకాశం ఉన్న వాళ్ళు ఉపయోగించుకోండి. ఈ మిగతా స్క్రీనింగ్ అవన్నీ ఫ్రీగా చేస్తారు. ఆ ఫ్రీ స్క్రీనింగ్ అవి కూడా చేయించుకోండి. మీకున్న డౌట్స్ అన్నీ మ్యాక్సిమం ఈయన డాక్టర్ ప్రసాద్ రెడ్డి గారు, చిల్డ్రన్ స్పెషలిస్టు, ఇక్కడ Sai Krishna mother and child hospital మన ఆర్ఆర్పేటలో ఉంది. Madam from Rainbow Hospital Vijayawada నుంచి వచ్చారు. ఇప్పుడు ఈ జరిగే కార్యక్రమం గురించి డాక్టర్ వీణా అక్కినేని గారు మీకు వివరిస్తారు.
కుటుంబ సభ్యులు ఈ సమావేశం ఒకరికొకళ్ళు మీలో కూడా దీని గురించి చర్చించుకుంటూ ఇంకా మీ చుట్టాలకి తెలియపరుస్తూ, ఈరోజు మేడం చెప్పింది ముఖ్యంగా ఏంటంటే, ఒకటి స్క్రీనింగు, రెండు తలసేమియాని ఎలా అవాయిడ్ చేయాలి మనం అనేది, మూడు ఫెరిటిన్ లెవెల్స్ మానిటరింగ్, బ్లడ్ ఎక్కించుకోవడం అనేది ఇప్పుడు లేటెస్ట్గా మనకి కథ అందుబాటులోకి వస్తుంది అనేది ఈ బోన్ మారో ట్రాన్స్ప్లాంటేషను. సో ఇది బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి మనం ఫిట్గా ఉండటానికి ముందు మానిటరింగ్ అనేది చాలా ఎక్కువ ఇంపార్టెంట్ కాబట్టి అందరూ దాన్ని ఫాలో అవుతూ మనకి అవకాశం వచ్చినప్పుడు ఆ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ని మనం చేయించుకోగలిగితే కొద్ది జీవితం క్వాలిటీ క్వాంటిటీ రెండు బాగుంటుంది అనేది ఉద్దేశంతో మేడం చెప్పారు. ఇంకా రాబోయే ఏదైనా నోటి ద్వారా వాడే మందులు అప్రూవల్ అయ్యి వస్తే అది అందరికీ సంతోషం. ఈరోజు ఇక్కడ స్క్రీనింగ్ని అలాగే సలహాలని కావాల్సిన వాళ్ళు ఇండివిజువల్గా మేడంని అడిగి.
ఏంటున్నాయి ఆప్షన్స్ ఏంటి, ట్రీట్మెంట్ ఏంటి, ఇంకా మనం ఏం చేయొచ్చు ఫ్యూచర్లో రాకుండా అన్నది మాట్లాడుకుంటాము. ఆ రోజు కుదరలేదు కాబట్టి ఇవాళ మనం ఈ వెడ్నెస్డే అరేంజ్ చేసుకున్నాము. సో నా పేరు డాక్టర్ వీణా అక్కినేని, నేను పీడియాట్రిక్ హెమటో ఆంకాలజిస్ట్, రెయిన్బో విజయవాడలో ఉంటాను. సో పీడియాట్రిక్ హెమటో ఆంకాలజిస్ట్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓన్లీ పిల్లలకి సంబంధించిన బ్లడ్లో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, especially thalassemia, sickles, platelet problems ఏవైనా పిల్లల్లో మాత్రమే చూస్తామన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ నాకంటే కూడా బాగా తెలిసి ఉంటుంది ఈ పాటికి తలసేమియా గురించి. తలసేమియా అంటే ఒక జన్యుపరమైన blood disorder, genetic blood disorder. దీనికి మనము మెయిన్గా ఉండే ట్రీట్మెంట్ ఏంటి అంటే రెండు రకాలు. ఏంటి అంటే ప్రతి 15-20 రోజులకి వీళ్ళకి రక్త మార్పిడి అవసరం పడుతుంది, అవునా? వచ్చి రక్తం ఎక్కించుకుని వెళ్తూ ఉంటారు. సో బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ అనేది వచ్చి రక్తం ఎక్కించుకుని వెళ్ళిపోవడం అనేది దాంతో మీ పని అయిపోదు. కరెక్ట్గా ఎక్కించుకోవాలి. కరెక్ట్గా ఎక్కించుకోకపోతే ఏమవుతుందంటే పిల్లల ముఖ ఆకారాలు మారిపోయి బోన్స్ వీక్.